Ivalti Amma Katha సంకల్పం. యశ్వంత్ వాళ్ళది చిన్న కుటుంబం. అమ్మా నాన్నకు చెల్లి, తను మాత్రమే. యశ్వంత్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాడు. చాలా తెలివైనవాడు. చాలా శ్రమపడి మంచి గ్రేడ్స్ తెచ్చుకున్నాడు. అతనికి పై చదువులు చదవాలని, ఉన్నత స్థాయికి చేరుకోవాలని కల. ఏదైనా ఫారెన్ యూనివర్సిటీ నుంచి డిగ్రీ చదవాలని ఉంది. కానీ అమ్మా నాన్నను వదిలి వెళ్ళలేను అని దిగులు పడుతున్నాడు. సరే, ఏదైతే అది అవుతుందని ఫారెన్ యూనివర్సిటీకి అప్లికేషన్ పెట్టాడు. యశ్వంత్కి ఒక ప్రీమియర్ యూనివర్సిటీ నుంచి అడ్మిషన్ లెటర్ వచ్చింది. కానీ అది 11,600 కిలోమీటర్ల దూరం. యశ్వంత్ని ఒంటరిగా పంపాలంటే అమ్మకు దిగులుగా ఉంది. నాన్న బయటికి స్ట్రాంగ్గా కనపడినా లోపల మాత్రం చిన్నపిల్లాడు ఎలా ఉంటాడో ఏమో అని తనలో తానే సతమతమవుతున్నారు. ఇంటిని, తల్లిదండ్రులను, సోదరుని వదిలి వెళ్ళాలి అనే ఆలోచననే యశ్వంత్ హృదయాన్ని కలిచివేస్తున్నది. టెర్రస్ పై ఒంటరిగా కూర్చుని, నేను ఇలా వెళ్ళిపోతే అమ్మ వాళ్ళు నన్ను మిస్ అవుతారు, నేను మేనేజ్ చేసుకోగలనా? వంట చేసుకోవడం నేర్చుకోలేదు, అక్కడ హాస్టల్, రెంట్ ఫీజు అన్నీ కాస్ట్లీ. నాన్న ఒక సెమిస్టర్కి డబ్బులు ఇవ్వగలడు, మిగతాది నేను పార్ట్‌టైమ్ జాబ్ చేసి సంపాదించుకోవాలి. ఇంకా ఇతర ఖర్చుల కోసం చూసుకోవాలి. యూనివర్సిటీ నుంచి ఇతర ఫార్మాలిటీస్తో స్టూడెంట్ వీసా లెటర్ వస్తే కెనడా వెళ్ళాలి అతను. క్లాసెస్ మరో 2 రోజుల్లో మొదలవుతున్నాయి. కానీ లెటర్ ఇంకా రాలేదు. వీసా రాకపోతే తను ఏం చేయాలి అని యశ్వంత్కి టెన్షన్గా ఉంది. ఇంతలో యూనివర్సిటీ నుంచి ఈమెయిల్ వచ్చింది. All formalities are completed, join the college within 2 days అని. చూస్తే కెనడా ఫ్లైట్ మరో 4 గంటల్లో ఉంది. వెంటనే టికెట్ బుక్ చేశాడు. హడావిడిగా సూట్ కేసు సర్దుకున్నాడు. అమ్మా నాన్నకు ధైర్యం చెప్పి బయలుదేరాడు యశ్వంత్. హోటల్ రూమ్ బుక్ చేసుకోలేదు, హాస్టల్ రూమ్ బుక్ చేసుకోలేదు. చేతిలో చిన్న అమౌంట్, ఎలా బతుకుతాడో అని తల్లిదండ్రి ఆదుర్దా పడుతున్నారు. నాన్న యశ్వంత్తో Airport లో నిలబడి ఉన్నప్పుడు, చూడు యశ్వంత్, నీకు ఒక చిన్న కథ చెప్తాను వింటావా అనేసరికి యశ్వంత్ నాన్న కళ్ళల్లోకి చూశాడు. నాన్న అతని భుజం మీద చెయ్యి వేసి మెల్లగా, ముత్యం ఎలా పుడుతుందో తెలుసా యశ్వంత్? నాన్న, ఫ్లైట్ టైం అవుతోంది, ఇంకో 10 నిమిషాల్లో బోర్డింగ్ అని అనౌన్స్ చేశారు నాన్న, ఇప్పుడు కథలేంటి అన్నాడు చిరుమందహాసంగా కోపాన్ని దాచుకుంటూ. నాన్న, 2 నిమిషాల్లో చెప్తాను యశ్వంత్, కొంచెం విను అనగానే సరే అని యశ్వంత్ తల ఊపాడు. సముద్రపు ఓయిస్టర్లో ఒక చిన్న రేణువు పుడుతుంది. అది అసహనంగా భరించలేనంత నొప్పిని ఇస్తుంది. దాన్ని బయటికి నెట్టే ఓపిక ఉండదు ఓయిస్టర్కి. ఆ నొప్పి ఉన్నప్పటికీ ఓయిస్టర్ దాన్ని సహించి దానిని పొరలతో కప్పేస్తుంది. ఆ నొప్పిని సహనంతో భరిస్తూ ఉండటమే కొన్ని రోజులకు చివరికి ఒక ముత్యం పుడుతుంది.
అని ఉత్సాహపూరితమైన కళ్ళతో యశ్వంత్, నువ్వు కూడా ఇలానే. ఇంటి నుంచి దూరం అవ్వడం ఒక కష్టం. కానీ అదే నిన్ను ఆణిముత్యంగా తయారు చేసే మైలురాయి. మన ప్రేమను వదిలి వెళ్ళడం, మన ఆశలను మోసుకుని వెళ్ళడం. ఆ మాట యశ్వంత్కి మనోబలాన్ని, ధైర్యాన్ని ఇచ్చాయి. యశ్వంత్ యూనివర్సిటీలో అడుగుపెట్టాడు. ఇప్పుడు యశ్వంత్ 2.0 వర్షన్గా మారిపోయాడు. అతను పట్టుదలగా డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకున్నాడు. వెళ్ళగానే యూనివర్సిటీలోని సోఫాలో ఒకరోజు గడిపి, ఒక సైకిల్ రెంట్కి తీసుకుని, దగ్గరలో ఉన్న రూమ్స్ని చూసి ఒక చిన్న రూమ్ని బుక్ చేసుకున్నాడు. ఆ సాయంత్రానికి యూనివర్సిటీ దగ్గరలో ఉన్న డామినోస్ కార్నర్లో ఒక పిజ్జా డెలివరీ బాయ్గా పార్ట్ టైం జాబ్ చూసుకున్నాడు. తన ఫ్యూచర్ రోడ్ మ్యాప్ వేసుకున్నాడు. తల్లిదండ్రులకి ఫోన్ చేసి ధైర్యం చెప్పాడు. తనను తాను మెంటల్లీ ప్రూవ్ చేసుకున్నాడు. Morning 6 hours college classes. మధ్యాహ్నం 4 నుంచి 8 దాకా పార్ట్ టైం వర్క్. రాత్రి రూమ్కి వచ్చి వంట, ప్రాజెక్ట్ వర్క్ చేసుకోవడం. ఇది యశ్వంత్ దినచర్య. కొత్త నగరం, కొత్త రూమ్మేట్స్, కొత్త సవాళ్లు, హోంసిక్ రాత్రులు, ఎన్నో అసైన్మెంట్లు. మెల్లిగా యశ్వంత్కి పరుగుల జీవితం అలవాటు అయింది. కష్టం అనుకోవడం కన్నా ఇష్టమైన శ్రమ అనుకుని శ్రద్ధగా చదువుకున్నాడు యశ్వంత్. ఒత్తిడి, ఒంటరితనం, కఠినమైన పరీక్షలు అన్నీ ఉన్నా ప్రతి రాత్రి నాన్న చెప్పిన మాట గుర్తు చేసుకునేవాడు. తన శ్రమ ఓయిస్టర్ కష్టం కన్నా ఏమంత గొప్పది కాదు అనుకున్నాడు. అతను ఏ క్లాస్ మిస్ కాలేదు. ఏ కష్టాన్ని తేలికగా తీసుకోలేదు. ఏ లక్ష్యాన్ని వదిలిపెట్టలేదు. సంవత్సరం ముగిసేసరికి యశ్వంత్ తన రంగంలో టాప్ గ్రేడ్స్ తెచ్చుకుని స్కాలర్షిప్ పొందాడు. సెలవుల్లో ఇంటికి వచ్చిన రోజున తల్లిదండ్రులు గర్వంతో నిండిపోయి చూశారు. యశ్వంత్ తండ్రిని కౌగిలించుకుని, నాన్న, ఆ రాత్రి మీరు ముత్యం కథ చెప్పకపోతే నేను ఇవాళ ఇంత మంచిగా చదువుకుని ఇంత మంచి గ్రేడ్స్ తెచ్చుకునేవాడినే కాదు. స్కాలర్షిప్ వచ్చేదే కాదు. తండ్రి చిరునవ్వుతో, ముత్యం సముద్రంలో పుడుతుంది. కానీ నీ వంటి ఆణిముత్యం మా ఇంట్లో పుట్టింది. ఇక సెలవులు అయిపోయి ఈసారి యూనివర్సిటీకి బయలుదేరుతున్నప్పుడు అమ్మా నాన్న సంతోషంగా యశ్వంత్ని పంపారు. యశ్వంత్ ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో Airport వైపు అడుగులు వేశాడు. చూశారా, కలలు కనే ప్రతి విద్యార్థికి ఇంటిని వదిలిపెట్టడం, ఒంటరిగా జీవించడం కఠినమే. మన శ్రమ, కష్టంతో కూడిన కన్నీళ్లు పోరాటాలే. కానీ ఎదగాలి అనే కఠినమైన లక్ష్యం, లక్ష్యాన్ని చేరుకోవాలనే నమ్మకం, దానికి తగ్గ ధైర్యమే ఆ వ్యక్తులను ఆణిముత్యాల్లా తయారు చేస్తుంది. వారి భవిష్యత్తును ప్రకాశవంతం చేస్తుంది. మీరు ఆలోచించండి.